హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి రాష్ట్రాలు, రాజధానులు, గవర్నర్లు, ముఖ్యమంత్రుల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. నూతనంగా చేంజ్ అయినటువంటి గవర్నర్ల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి యొక్క రాజధానుల గురించి కూడా క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయినట్లయితే నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన Study Brahma యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ మున్ముందు చేయడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే 2014కు ముందు 28 రాష్ట్రాలు మరియు 7 కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉండేది ఫ్రెండ్స్. తర్వాత 2014 జూన్ 2 తారీఖున తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంతో 29 రాష్ట్రాలు 7 కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చారు. 29 రాష్ట్రాలు 7 కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం జరిగింది. తర్వాత 31 అక్టోబర్ 2019న 31 అక్టోబర్ 2019న ఈ డేట్ ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఆర్టికల్ 370 రద్దయిన డేట్ కాబట్టి ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. కాబట్టి 28 రాష్ట్రాలు మరియు 9 కేంద్ర ప్రాంతాలుగా మార్పు చెందింది. ఇక్కడ ఉన్నటువంటి 29 రాష్ట్రాలలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని విడదీసి 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చారు కాబట్టి 28 రాష్ట్రాలు మరియు 9 కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం జరిగింది. తర్వాత 26 జనవరి 2020 తారీఖున 26 జనవరి 2020న దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ డయ్యు అనే 2 కేంద్రపాలిత ప్రాంతాలను ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం జరిగింది. ఈ డేట్ కూడా ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, 26 జనవరి 2020 తారీఖు. నెక్స్ట్, కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్లయితే ప్రస్తుతం 28 రాష్ట్రాలు 8 కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉందని మనం గుర్తుంచుకోవాలి. ఇటువైపు రాష్ట్రాలు చూస్తాం, ఇటువైపు ముఖ్యమంత్రులు వారి యొక్క ఫోటోల గురించి క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూసినట్లయితే దీని యొక్క రాజధాని అమరావతి, ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు, ఎన్ అంటే నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే అబ్దుల్ నాజిర్, ఎస్ అబ్దుల్ నాజిర్.
నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాజధాని చూస్తే హీటానగర్ మరియు ముఖ్యమంత్రి ఫేమా ఖండు, ఈయన బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్, కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్. అస్సాం రాష్ట్రానికి సంబంధించి రాజధాని డిస్పూర్ మరియు ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వా శర్మ, ఈయన బీజేపీ పార్టీ. గవర్నర్ చూస్తే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. నెక్స్ట్ బీహార్ రాష్ట్రం. బీహార్ రాష్ట్ర రాజధాని చూస్తే పాట్నా. ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఈయన జనతాదళ్ యునైటెడ్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే ఈ బీహార్ రాష్ట్రానికి నూతనంగా గవర్నర్ను చేంజ్ చేయడం జరిగింది. మాజీ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ ఉండే వ్యక్తి ఇప్పుడు నూతనంగా గవర్నర్ చేంజ్ చేశారు. ఈ నూతన గవర్నర్ చూస్తే ఆరిఫ్ అహ్మద్, ఆరిఫ్ అహ్మద్గా మనం గుర్తుంచుకోవాలి. ఈయన నూతనంగా చేంజ్ అయ్యాడు. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించి రాజధాని అటల్ నగర్. దీని యొక్క రాజధాని రాయ్పూర్గా ఉండేది. దానిని అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీదుగా అటల్ నగర్గా మార్చడం జరిగింది. ముఖ్యమంత్రి విష్ణుదేవ సాయి, ఈయన బీజేపీ పార్టీ. గవర్నర్ చూస్తే రామెన్ దేఖా. గోవా రాజధాని చూస్తే గోవా రాష్ట్రానికి సంబంధించి రాజధాని పనాజీ. ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, బీజేపీ పార్టీ. గవర్నర్ చూస్తే శ్రీధరన్ పిల్లై, శ్రీధరన్ పిల్లై. నెక్స్ట్ గుజరాత్ రాష్ట్రానికి సంబంధించి గుజరాత్ రాష్ట్రం యొక్క రాజధాని గాంధీనగర్ మరియు ముఖ్యమంత్రి చూస్తే Bhupendra Patel, BJP party Bhupendra Patel. Governor Acharya Devvrat, Acharya Devvrat. వీరి యొక్క ఫొటోస్ ఇటువైపు చూడొచ్చు ఫ్రెండ్స్. ముఖ్యమంత్రుల యొక్క ఫొటోస్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ హర్యానా రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. హర్యానా రాష్ట్రానికి రీసెంట్లీ ఎలక్షన్లు జరిగాయి. హర్యానా రాష్ట్రం యొక్క రాజధాని చండీగఢ్. ఈ చండీగఢ్ హర్యానాకు మరియు పంజాబ్కు రెండుటికి ఒకే రాజధానిగా ఉంటుంది చండీగఢ్. ముఖ్యమంత్రి Nayab Singh Saini, Nayab Singh Saini BJP party. Governor Bandaru Dattatreya, Bandaru Dattatreya. ఈ హర్యానా రాష్ట్రానికి రీసెంట్లీ 90 స్థానాలు ఉన్న హర్యానా అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఇందులో 48 స్థానాలు బీజేపీ పార్టీ గెలుపొంది నవాబ్ సింగ్ సైని మరలా ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ యొక్క రాష్ట్రానికి సంబంధించి రాజధాని సిమ్లా. ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు, ఈయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ శివప్రతాప్ శుక్లా, శివప్రతాప్ శుక్లా. నెక్స్ట్ జార్ఖండ్ రాష్ట్రం. జార్ఖండ్ రాష్ట్రం యొక్క రాజధాని చూసినట్లయితే రాంచీ మరియు ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, హేమంత్ సోరెన్.
జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ సంతోష్ గాంగ్వార్. సంతోష్ గాంగ్వార్. ఈ జార్ఖండ్ రాష్ట్రానికి కూడా నూతనంగా ఎన్నికలు జరిగాయి. ఇందులో 81 స్థానాలు ఉండగా ఇందులో 56 స్థానాలు ఇండియా కూటమి 56 స్థానాలు గెలుపొంది హేమంత్ సోరెన్ను ముఖ్యమంత్రిగా నియమించిందని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి చూసినట్లయితే కర్ణాటక రాజధాని బెంగళూరు మరియు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఈయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్. తావర్చంద్ గెహ్లాట్. నెక్స్ట్ కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రానికి సంబంధించి చూసినట్లయితే రాజధాని తిరువనంతపురం. ముఖ్యమంత్రి పినరయి విజయన్, ఈయన సిపిఐ మార్క్సిస్ట్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ నూతనంగా మార్చడం జరిగింది. మాజీ గవర్నర్ చూస్తే ఆరిఫ్ అహ్మద్ ఖాన్ ఉండే వ్యక్తి నూతనంగా గవర్నర్ చేంజ్ అయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వ్యక్తి రాజేంద్ర హర్లేకర్ నూతనంగా చేంజ్ అయ్యడం జరిగింది. రాజేంద్ర హర్లేకర్ ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నర్. నెక్స్ట్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు చూసినట్లయితే మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్ మరియు ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, బీజేపీ పార్టీ. గవర్నర్ చూస్తే Mangubhai C Patel. Mangubhai C Patel. Next Maharashtra. Maharashtra రాష్ట్రానికి సంబంధించి రాజధాని ముంబైగా మనం చూడవచ్చు. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్. ఏక్నాథ్ షిండే ఉండే స్థానంలో దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. Governor CP Radhakrishnan. CP Radhakrishnan. Maharashtra రాష్ట్రానికి కూడా ఎన్నికలు రీసెంట్లీ జరిగాయి. వాటి ఫలితాలు ఇప్పుడు చూస్తే ఇందులో 288 స్థానాలు మహారాష్ట్ర అసెంబ్లీకి ఉండగా ఇందులో 233 స్థానాలు మహాయుతి కూటమికి రాగా దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రిగా నియమించారని గుర్తుంచుకోవాలి. బీజేపీ పార్టీకి చెందినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రిగా నియమించారని మనం ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మణిపూర్ రాష్ట్రం. మణిపూర్ రాష్ట్రం యొక్క రాజధాని ఇంఫాల్ మరియు ముఖ్యమంత్రి చూస్తే N Biren Singh. N Biren Singh BJP party. ఈ మణిపూర్ రాష్ట్రానికి కూడా గవర్నర్ను చేంజ్ చేయడం జరిగింది. మాజీ గవర్నర్ చూస్తే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య ఉండే వ్యక్తి. నెక్స్ట్ ఇప్పుడు నూతన గవర్నర్ చూసినట్లయితే అజయ్ కుమార్ భల్లా. అజయ్ కుమార్ భల్లా అనే వ్యక్తి నూతనంగా చేంజ్ అయ్యాడని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మేఘాలయ. మేఘాలయ రాష్ట్రం యొక్క రాజధాని షిల్లాంగ్ మరియు ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మా, ఈయన నేషనల్ పీపుల్స్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. Governor CH Vijayashankar. Governor CH Vijayashankar.
నెక్స్ట్ మిజోరం రాష్ట్రం. మిజోరం రాష్ట్రానికి సంబంధించి రాజధాని ఐజ్వాల్. ముఖ్యమంత్రి PU Lalduhoma. Zoram People's Movement, Zoram People's Movement పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ కూడా రీసెంట్లీ చేంజ్ చేశారు. మాజీ గవర్నర్ చూస్తే కంబంపాటి హరిబాబు ఉండే వ్యక్తి. నెక్స్ట్ నూతనంగా చేంజ్ అయినటువంటి గవర్నర్ చూస్తే విజయ్ కుమార్ సింగ్. ప్రస్తుతం నూతనంగా చేంజ్ అయినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ సింగ్ రావడం జరిగింది. నెక్స్ట్ నాగాలాండ్ రాష్ట్రానికి సంబంధించి రాజధాని కోహిమాగా చూడవచ్చు. ముఖ్యమంత్రి Neiphiu Rio. Neiphiu Rio Nationalist Democratic Progressive పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే లా గణేషన్, గవర్నర్ లా గణేషన్. ఒడిస్సా రాష్ట్రం. ఒడిస్సా రాష్ట్రానికి సంబంధించి రాజధాని భువనేశ్వర్. రాజధాని భువనేశ్వర్. ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ. మోహన్ చరణ్ మాఝీ బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. ఈ ఒడిస్సా రాష్ట్రానికి కూడా గవర్నర్లు చేంజ్ చేశారు. మాజీ గవర్నర్ చూస్తే రఘుబార్ దాస్ ఉండే వ్యక్తి. నూతనంగా చేంజ్ అయినటువంటి గవర్నర్ కంబంపాటి హరిబాబు రావడం జరిగింది. నూతనంగా కంబంపాటి హరిబాబు రావడం జరిగింది. నెక్స్ట్ పంజాబ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు చూస్తే పంజాబ్ రాష్ట్ర రాజధాని చండీగఢ్. ఈ చండీగఢ్ హర్యానాకు మరియు పంజాబ్కు రెండింటికి ఒకే రాజధాని ఉంటుందని తెలుసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి చూసినట్లయితే భగవంత్ సింగ్ మాన్. భగవంత్ సింగ్ మాన్ అహ్మద్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే గులాబ్ చంద్ కటారియా. గులాబ్ చంద్ కటారియా. నెక్స్ట్ చూసే రాష్ట్రం రాజస్థాన్. రాజస్థాన్ యొక్క రాజధాని జైపూర్. ముఖ్యమంత్రి Bhajan Lal Sharma. Bhajan Lal Sharma BJP party. Governor చూస్తే హరిభౌ కిషన్ రావు బాగ్డే. హరిభౌ కిషన్ రావు బాగ్డే. నెక్స్ట్ చూస్తే సిక్కిం రాష్ట్రం. సిక్కిం రాష్ట్రం యొక్క రాజధాని గంగటక్ మరియు ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తామాంగ్. ప్రేమ్ సింగ్ తామాంగ్ సిక్కిం క్రాంతికారి మోర్చా పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే ఓం ప్రకాష్ మాథూర్. ఓం ప్రకాష్ మాథూర్. నెక్స్ట్ చూసే రాష్ట్రం తమిళనాడు. తమిళనాడు యొక్క రాజధాని చెన్నై మరియు ముఖ్యమంత్రి చూస్తే ఎంకే స్టాలిన్. ఎంకే స్టాలిన్ ద్రావిడ మున్నేట్ర కజగం అనే పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూసినట్లయితే ఆర్ఎన్ రవి. ఆర్ఎన్ రవి. నెక్స్ట్ చూసే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం యొక్క రాజధాని హైదరాబాద్. ముఖ్యమంత్రి యనముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే జిష్ణుదేవ్ వర్మ. జిష్ణుదేవ్ వర్మ.
ఈ తెలంగాణ రాష్ట్రానికి 1 ఇయర్ కిందట 2023లో ఎన్నికలు జరిగాయి. ఇందులో 119 స్థానాలు తెలంగాణ రాష్ట్రానికి ఉండగా ఇందులో 64 స్థానాలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నెక్స్ట్ త్రిపుర రాష్ట్రానికి సంబంధించి చూసినట్లయితే రాజధాని అగర్తల, ముఖ్యమంత్రి Manik Saha BJP party, governor Indrasena Reddy, governor Indrasena Reddy. Next చూసే రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాజధాని లక్నో, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, బీజేపీ పార్టీకి చెందిన యోగి ఆదిత్యనాథ్. గవర్నర్ చూస్తే ఆనంద్ బీన్ పటేల్, ఆనంద్ బీన్ పటేల్ గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించి చూస్తే రాజధాని డెహ్రాడూన్ మరియు ముఖ్యమంత్రి చూసినట్లయితే పుష్కర్ సింగ్ ధామి, పుష్కర్ సింగ్ ధామి బీజేపీ పార్టీ మరియు governor Gurmeet Singh, governor Gurmeet Singh. Next పశ్చిమ బెంగాల్, చివరి రాష్ట్రం పశ్చిమ బెంగాల్. దీని యొక్క రాజధాని కలకత్తా, కోల్కత్తా. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే సివి ఆనంద్ బోస్, సివి ఆనంద్ బోస్. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి చూసాం ఫ్రెండ్స్. కేంద్రపాలిత ప్రాంతాలలో 3 కేంద్రపాలిత ప్రాంతాలకు మాత్రమే ముఖ్యమంత్రులు మరియు లెఫ్టినెంట్ గవర్నర్లు ఉంటారు. మిగతా కేంద్రపాలిత ప్రాంతాలకు లెఫ్టినెంట్ గవర్నర్లే అడ్మినిస్ట్రేటర్గా వ్యవహరిస్తారని మనం గుర్తుంచుకోవాలి. 3 కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్లయితే ఢిల్లీకి ముఖ్యమంత్రి ఉంటారు, లెఫ్టినెంట్ గవర్నర్గా ఉంటారు. అలాగే పుదుచ్చేరికి కూడా ముఖ్యమంత్రి మరియు లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. జమ్మూ కాశ్మీర్ అనే కేంద్రపాలిత ప్రాంతం కూడా ముఖ్యమంత్రి మరియు లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. ఈ 3 కేంద్రపాలిత ప్రాంతాలని ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మొదటగా ఈ 3 కేంద్రపాలిత ప్రాంతాలని చూసినట్లయితే ఢిల్లీ యొక్క రాజధాని చూస్తే ఢిల్లీ ఉంటుంది. అలాగే ముఖ్యమంత్రి అతీషి మర్లేనా సింగ్, అతీషి మర్లేనా సింగ్. అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో అతీషి మర్లేనా సింగ్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఈమె ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. గవర్నర్ చూస్తే వినయ్ కుమార్ సక్సేనాగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసే రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ చూసే కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ యొక్క రాజధాని చూసినట్లయితే శ్రీనగర్. శ్రీనగర్ ఇది వేసవికాల రాజధాని. జమ్మూ అనేది శీతాకాలం యొక్క రాజధానిగా మనం గుర్తుంచుకోవాలి. ఈ రెండు రాజధానులను గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి చూస్తే ఒమర్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, మనోజ్ సిన్హా. ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి కూడా రీసెంట్లీ ఎన్నికలు జరిగాయి. ఇందులో 90 స్థానాలు ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ యొక్క కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతానికి 90 స్థానాలు ఉండగా ఇందులో ఏ పార్టీకి మెజార్టీ రాని కారణంగా National Conference Party, అలాగే కాంగ్రెస్ పార్టీ, అలాగే సిపిఐ పార్టీ, ఈ మూడు పార్టీలు కలిపి 49 స్థానాలతో ఒమర్ అబ్దుల్లాను ముఖ్యమంత్రిగా నియమించారని మనం గుర్తుంచుకోవాలి. ఇది జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం, దీని యొక్క రాజధాని పాండిచ్చేరి. ముఖ్యమంత్రి చూస్తే N Rangaswamy All India NR Congress పార్టీకి చెందినటువంటి వ్యక్తి. లెఫ్టినెంట్ గవర్నర్ చూస్తే కునియల్ కైలాస్నాథన్. నెక్స్ట్ లడక్ యొక్క రాజధానులు చూస్తే లేహ్ అనేది వేసవికాల రాజధాని, కార్గిల్ అనేది శీతాకాలం యొక్క రాజధాని. Lieutenant governor BD Mishra. Next Andaman Nicobar చూసినట్లయితే అండమాన్ నికోబార్ యొక్క రాజధాని శ్రీ విజయపురం. నూతనంగా ఈ పేరు మార్చడం జరిగింది, శ్రీ విజయపురం. లెఫ్టినెంట్ గవర్నర్ చూస్తే దేవేంద్ర కుమార్ జోషి, డికే జోషిగా మనం చూడవచ్చు. ఈయననే లెఫ్టినెంట్ గవర్నర్ మరియు అడ్మినిస్ట్రేటర్గా వ్యవహరించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసేది చండీగఢ్ యొక్క కేంద్రపాలిత ప్రాంతం. చండీగఢ్ రాజధాని చండీగఢ్ ఉంటుంది. అడ్మినిస్ట్రేటర్ గులాబ్ చంద్ కటారియా అడ్మినిస్ట్రేటర్గా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు రెండు కేంద్రపాలిత ప్రాంతాలను కలిపి ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం జరిగింది. ఈ డేట్ను కూడా ఎక్కువ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. 26 జనవరి 2020 తారీఖున ఈ కేంద్రపాలిత ప్రాంతాలను ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా మార్చారని గుర్తుంచుకోవాలి. అలాగే 31 అక్టోబర్ 2019లో ఆర్టికల్ 370ని రద్దు చేసిన విషయం కూడా మనం ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. ఈ దాద్రా నగర్ హవేలీ డామన్ డయ్యు యొక్క రాజధాని డామన్. అడ్మినిస్ట్రేటర్ చూసినట్లయితే ప్రఫుల్ ఖోడా పటేల్ దీనికి లక్షద్వీపులకు అడ్మినిస్ట్రేటర్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇప్పుడు లక్షద్వీప్ యొక్క రాజధాని కవరట్టి, దీని యొక్క అడ్మినిస్ట్రేటర్ కూడా ప్రఫుల్ ఖోడా పటేల్ ఉండడం జరుగుతుంది. ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలకు ప్రఫుల్ ఖోడా పటేల్ అడ్మినిస్ట్రేటర్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. అన్ని రాష్ట్రాలు మరియు రాజధానులు మరియు గవర్నర్లు, ముఖ్యమంత్రుల గురించి తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన Study Brahma యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. 2025లో రాబోయే జాబ్ క్యాలెండర్ ప్రకారం వస్తున్నటువంటి నోటిఫికేషన్లలో మన Study Brahma యూట్యూబ్ ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి మన Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయినట్లయితే నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీరు ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్టయితే ఇలాంటి వీడియోస్ మేము ముందుకు ముందు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.